మాత్రం కూడా సరైనది కాదని చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉద్యోగులంతా కూడా దొంగలు కాదు. నువ్వు దొంగల్లాగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నావు. ప్రతి సందర్భంలో కూడా ఇదే మాట మాట్లాడుతా ఉన్నావు. నీకంటే ముందున్నటువంటి ఇంకొక ఆయన కూడా ఇలాగే మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఏమైపోయిందో అండర్లైన్ చేసుకో, అండర్లైన్ చేసుకో అని మళ్ళీ చెప్తా ఉన్నావు. కాబట్టి నీ రాజకీయాలు పక్కన పెట్టు. మాకు జీతాలు ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలు ఇవ్వరా, ఆరు సంవత్సరాలు ఇవ్వరా? చిన్న ఉద్యోగులు పొరకలు తీసుకొని స్కూళ్ళల్లో చీపురు చేసుకొని అక్కడ కసువు దోసేట వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వవు. మధ్యాహ్న భోజన పథకం కింద పనిచేసేట వాళ్లకు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇచ్చే జీతం వారికి ఇవ్వవు. ఇట్లా అన్ని రకాల ఉద్యోగులను ఇబ్బంది పెడతావు. కానీ నీవు మాత్రం ప్రతి సంవత్సరం ప్రతి మూడేళ్లకోసారి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, రిటైర్డ్ అయిపోయినటువంటి ఎమ్మెల్యేలకు, ఇలాంటి వాళ్ళకు మాత్రం జీతాలు పెంచుకోవడానికి ఎక్కడి నుంచి బడ్జెట్ అవుతుంది? ఎవరు పెట్టారు బడ్జెట్? ఈ ఉద్యోగులు కట్టేటువంటి, ఈ ఉద్యోగులు కొనుగోలు చేసేటువంటి ఆ వస్తువుల్లో నుంచి వచ్చేటువంటి ఆదాయం, ఆ ట్యాక్స్ పైనే నీకు బడ్జెట్ అయితే దానిపైన నువ్వు ఖర్చు పెట్టుకుంటూ నీకు కావాల్సినటువంటి పద్ధతుల్లో నువ్వు ఈ అధికార పీఠాలను కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తే, మేము శ్రమించి మా చెమటోర్చి మేము పనిచేస్తే దాంట్లో మాకు వాటా కాకపోయినా అట్లీస్ట్ కనీస వేతనాలు కూడా లేకపోతే ఎలా బ్రతకాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. మేము అదే పద్ధతిలోనే ఆయన అచ్చెన్నాయుడు.